ఉండాలా సాధి పెట్టుకోవాలా బాబాయ్ అబ్బాయి ఉండాలా అబ్బాయి బయట కుర్చేసుకుని మాకు మందు ఇస్తున్నాడు ఎక్కడో పెట్టి మాత్రం మేము మందు పోలేము మా కాళ్ళు ఎప్పుడు ఉండే షుగర్లు ఉన్నాయి మేము పోలేము అందుకోసం కాబట్టి మాత్రం మాకు డబ్బు ఉండాలి మాత్రం దాటు మంచి దాటి ఉండాలా బాబాయ్ బాగా ఇస్తున్నాడు ఇంకో దాటు కూడా మాకు ఉండాలా దాంట్లో చూసే వాళ్ళు చూసేవాళ్ళు సౌరే మా దాని మాత్రం కరెంట్ లేకపోతే మాత్రం అంతే ఉన్నాను కరెంట్ ఉంటేనే మాకు ఇక్కడ ఈ కరెంట్ లేదా పోతాం నేను డాక్టర్ సుచరిత పిహెచ్ దాచేపల్లికి మెడికల్ ఆఫీసర్ అండి అర్బన్ పిహెచ్ దాచేపల్లికి మెడికల్ ఆఫీసర్ లేకపోవడంతో నన్ను ఇన్ఛార్జిగా నియమించి ఉన్నారు నేను యాక్చువల్గా ఈ హాస్పిటల్ ఓపెనింగ్ అప్పటి నుంచి కూడా మాకు మీటర్ అనేది ఇవ్వలేదండి పవర్ సప్లై కోసం అప్పటి నుంచి మాకు పవర్ సప్లై అనేది లేదు ఫీమేల్ స్టాఫ్ అనేవాళ్ళు ఈ హాస్పిటల్లో ఉండడం ఇబ్బంది అవుతుంది మరి అలాగే ఎవరన్నా స్టాఫ్కి యాంటీనేటల్స్కి మనం ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా కూడా పేషెంట్స్ ఎవరన్నా ఇక్కడ లోపల వచ్చి ఐపీలో ఉండి సలైన్లు అవి రన్ చేయాలన్నా కూడా బేసిక్ ఫెసిలిటీ టాయిలెట్స్ అయినా ఉండాలి కాబట్టి ఏమీ లేవండి అందుకని ఒక మేల్ స్టాఫ్ అలాగని పిహెచ్ని మనం క్లోజ్ చేయకుండా ఉండడానికి ఒక మేల్ ఫార్మసిస్ట్ అయితే మేము ఫస్ట్ నుంచి ఈ హాస్పిటల్లో అయితే మేము రన్నింగ్లో ఉంచామండి ఆయన వచ్చిన వాళ్ళకి కాదనకుండా ప్రతి ఒక్కరికి మెడిసిన్స్ అయితే ఇచ్చి పంపిస్తున్నారు డాక్టర్ ఫెసిలిటీస్ అయితే లేవండి ఇంకా ఈ ఇక్కడ ఉన్న యాంటీనేటల్స్ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది కలగకుండా కొట్ల బజార్లో ఉన్న మా హాస్పిటల్లో అయితే ప్రతి ఒక్కరికి ఐరన్ ఇంజెక్షన్స్ కానీ వాళ్ళ ట్రీట్మెంట్స్ కానీ అన్నీ మేము అక్కడైతే చేస్తున్నాము ఇక్కడ మాకు అవైలబిలిటీ లేదు మేము ఆల్రెడీ ఈ ఈ విషయాన్ని మేము అంతకుముందు ఉన్న మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి మేము తీసుకొని వెళ్ళాము అలాగే డిఎంహెచ్ఓ గారి దృష్టికి కూడా ఇది మేము తీసుకొని వెళ్ళామండి కానీ మేము హాస్పిటల్ క్లోజ్ చేయకుండా మేమైతే రన్నింగ్ లోనే ఉంచాము మాదైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి కాకపోతే ఇది వస్తే బాగుంటుందని అనుకుంటున్నామండి పవర్ సప్లై ఇంకా మెరుగ్గా మేము సేవలు అందించాలని అనుకుంటున్నాం గత రెండు సంవత్సరాల క్రితం దాచిపల్లి నగర పంచాయతీలో ఉన్న మదర్ పిఎస్సి మదర్ పిఎస్సీ ప్రజలందరికీ అందుబాటులో మరి వైద్య సేవలు అందించాలంటే ఎక్కువ జనాభా ఉన్న దాచిపల్లి మరి పట్టణంలో వచ్చేసరికి దగ్గర నలభై వేల మంది జనాభాతో కూడుకోడు ఉంది ఈ జనాభా అందరికీ వైద్య సేవలు అందించాలంటే కష్టంగా ఉందని ఆ రోజున్న ప్రభుత్వం మా దాచిపల్లి నగర పంచాయతీలో మూడు పిఎస్సీలు కొత్త కట్టియడం జరిగింది అప్పటి నుంచి కూడా అక్కడున్న ప్రజలందరూ కూడా ఆ వైద్యశాలలో వైద్య సేవలు అందిస్తూ అందరూ ఆరోగ్యంగా సుఖంగా ఉంటున్నారు కానీ గత మూడు నెలల నుంచి కూడా అక్కడ కరెంటు బిల్లు కట్టకపోవడం మూలంగా దాచిపల్లి నగర పంచాయతీలో ఉన్న లాలుగారి వీధిలో ఉన్న హాస్పిటల్లో కరెంటు బిల్లు కట్టకపోవడం మూలంగా వీళ్ళు వైద్య పరీక్షలు నిర్వహించాలన్నా అదేవిధంగా రక్త పరీక్షలు నిర్వహించాలన్నా కానీ కరెంటు కావాలి కాబట్టి కరెంటు లేకపోవడం వల్ల వాళ్ళు వైద్య పరీక్షలు నిర్వహించట్లేదు వీళ్ళకి ప్రజలందరూ కూడా వైద్య సేవలు కూడా బయట వేసుకొని కరెంటు లేకపోవడం వల్ల బయట మరి వాళ్ళకి వైద్య సేవలు నిర్వహిస్తూ ఉన్నారు కానీ మరి ఇక్కడ ప్రజలందరూ వచ్చి ఏంది విషయం అని చెప్పి డాక్టర్ గారిని అడిగితే డాక్టర్ గారు చెప్పిన సమాధానం ఏంటంటే ఈ మీరందరికీ కరెంటు బిల్ లేదు కాబట్టి కరెంటు బిల్లు కట్టలేదు కాబట్టి ఈ కరెంటు బిల్లు కట్టకపోవడం మూలంగా మేము వేరే చోటకి వేరే గదిలో హాస్పిటల్ అద్దెకి తీసుకొని అక్కడ నడుపుతామని చెప్పా అని చెప్పడం జరిగిందంట మరి ప్రజలందరూ కూడా చాలా ఆందోళన చెందుతున్నారు ఎందుకంటే ఒక మూడు వేల నాలుగు వేల మంది జనాభాకు సంబంధించిన ఒక హాస్పిటల్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టుకున్నప్పుడు కరెంట్ లేకపోవడం మూలంగా అక్కడ మేము మూసివేసి వేరే చోట పెట్టడం అనేది మరి వాళ్ళందరికీ ఇబ్బంది కలిగించే విషయం ఎందుకంటే పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అదే వృద్ధులు వికలాంగులు ఉంటారు కాబట్టి అక్కడ వైద్య సేవలు ఖచ్చితంగా అక్కడ అవసరం కాబట్టి మరి అక్కడే మళ్ళీ హాస్పిటల్ రన్ చేయాలి మేము ఈ ప్రజలందరూ రావడం వల్ల నేను ఒక కౌన్సిలర్గా ఏంటో మీ సమస్య అని చెప్పి అడిగితే వాళ్ళు ఈ విధంగా చెప్పడం జరిగింది నేను డాక్టర్ గారికి ఫోన్లో కాంటాక్ట్ అయ్యి ఏందండి సమస్య అంటే గత మూడు నెలల క్రితం కరెంటు కట్ చేశారని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగింది మరి మీరు ఎవరి దృష్టి తీసుకెళ్లారని చెప్పి అంటే మేము డిఎంహెచ్ఓ గారి దృష్టి తీసుకెళ్లాం డిఎంహెచ్ఓ గారు మరి కరెంటు బిల్లు లేదు కాబట్టి కరెంటు బిల్ కట్టలేకపోతున్నాం కాబట్టి మన డిపార్ట్మెంట్ నిధులు లేదు కాబట్టి మీరు ఆ హాస్పిటల్ క్లోజ్ చేసి వేరే వేరే చోట రూమ్ మధ్య తీసుకొని మీరు వేద సేవలు అందించాలని చెప్పడం జరిగింది ఇది చాలా నిర్లక్ష్యమైన సమాధానం ఇది మంచి పద్ధతి కాదు డిఎంహెచ్ఓ గారు సమస్య వచ్చింది సమస్య వచ్చినప్పుడు కమిషనర్ దృష్టికి ఆర్టీఓ దృష్టికి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి లేదా విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య క్లియర్ చేయాలి కానీ అక్కడ ప్రజలకు అందుబాటులో ఉన్న హాస్పిటల్ని మూసివేసి వేరే చోట అద్దెకు తీసుకొని చెప్పడం అనేది చాలా అసమజంగా అనిపిస్తుంది ఇప్పటికైనా కానీ డిఎంహెచ్ఓ గారు డాక్టర్ గారు మీరు కమిషనర్ దృష్టికి ఆర్టీఓ దృష్టికి అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యని త్వరగా మరి క్లోజ్ చేయాలి ఎందుకంటే ప్రజలు కూడా రక్త పర్షణ నిర్వహించట్లేదు అవి కూడా ఇప్పుడు జ్వరాలు ఎక్కువ సీజన్ ఉన్నాయి కాబట్టి మీరు దీంట్లో దృష్టి పెట్టి ఒకటి రెండు రోజుల్లోనే కరెంటు పునరుద్ధరించి ఆ హాస్పిటల్లోనే వైద్య సేవలు జరిగేలా చూడాలని చెప్పని ప్రజలందరి తరఫున కోరుతున్నాం